మందిరములో పాల్గొనే భాగ్యాన్ని మా అందరికీ మీరు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. క్రిస్మస్ పండుగ సంతోషాన్ని, ఆనందాన్ని మీరు మాకు ఇస్తున్నందుకు స్తోత్రాలు. ప్రారంభ ప్రార్థనలు మీరున్నారు, పాటల ద్వారా మహిమ పొంది ఉన్నారు. వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడమని, మానవ స్వరాన్ని మరుగుపరిచి దైవికమైన స్వరముతో మా హృదయాలు సంధించి మాతో మాట్లాడి మహిమ పొందమని పాల్గొన్న బిడ్డలను మమ్మల్ని కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి ప్రార్థన చేయించున్నాం పరమ తండ్రి, ఆమేన్. రెండు చేతులు పైకిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషం అండి. ప్రభు సన్నిధికి వచ్చినటువంటి దేవుని బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. మీ అందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. షాలోమ్. ప్రభువారు మిమ్మల్ని దీవించునుగాక. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను 1వ అధ్యాయం 21వ వచనంలో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యొక్క యేసుక్రీస్తు వారి గురించి ఆయన ఈ లోకానికి రాకమునిపే దాదాపుగా కొన్ని వందల సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు వారి గురించి రాయబడి ఉందండి. లోక రక్షకుడు ఈ లోకములో పుట్టబోతున్నాడు, ఆయన ద్వారా విమోచన రక్షణ అని చెప్పి అనేక మంది ప్రవక్తలు యేసుక్రీస్తు వారి గురించి రాశారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి గురించి దాదాపుగా 1500 గ్రంథాల్లో కూడా యేసుక్రీస్తు వారి గురించి రాయబడి ఉంది. మన బైబిల్లో ప్రవచనాలు ఉండే, బయట గ్రంథాల్లో కూడా యేసుక్రీస్తు వారి గురించి రాయబడి ఉందండి. బయట గ్రంథాల్లో రాయబడి ఉన్నది కనుక లోకరక్షకుడి కొరకు జ్ఞానులు ఆ యొక్క నక్షత్రాన్ని చూసి యేసయ్యని వెతుక్కుంటూ వచ్చారండి. ఇక్కడ రాయబడి ఉంది, యెషయా గ్రంథంలో రాయబడిన ప్రవచనాన్ని ఎత్తిపడుతూ మాట్లాడుతూ, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు నేను. యేసు అనే పేరుకు రక్షకుడు అని అర్థం అండి. యేసయ్య ఈ లోకానికి రావడానికి మొట్టమొదటి కారణాలు ఏమిటో మనం తెలుసుకోవాలండి. క్రిస్మస్ పండుగ అంటే ఏదో ఇండ్లకు సున్నాలు, ఇంటిపైన స్టారు, ఒంటికి కొత్త వస్త్రాలు ఇవి కాదండి. అసలుకి క్రిస్మస్ పండుగ ఎందుకు, అసలు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి కారణం ఏమిటో మనం తెలుసుకోవాలండి. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చారు, ఎవరి కోసం వచ్చారు అని కానీ నువ్వు తెలుసుకున్నట్లయితే అప్పుడే నీకు నిజమైన క్రిస్మస్ పండుగ. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ రాయబడింది యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే అక్కడ రాయబడింది, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. యేసుక్రీస్తు వారు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడండి. పాపముల నుండి నిన్ను రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చాడండి. మనుషులు పాపములో పుడుతున్నారు, పాపములో జీవిస్తున్నారు, పాపములో చనిపోయి పాపులుండే నరకానికి వెళ్ళిపోతున్నారు, అగ్నిగుండములో కాలిపోతున్నారండి. పాపులు రక్షించడానికి పరిశుద్ధుడైన తండ్రి ఉండే ఆ యొక్క నివాస స్థానములో, ఆ పరలోక రాజ్యములో నిన్ను నన్ను చేర్చడానికి ఆ పరమ తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించాడు. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి మొదటి కారణం ఏంటంటే నీ పాపముల నుండి నిన్ను రక్షించడానికి యేసుక్రీస్తు వారు వచ్చారండి. ఈ లోకములో ఎవరు నీ పాపములు తీసివేయలేరండి. అనేక గ్రంథాల్లో రాయబడి ఉంది, సర్వలోక పాప పరిహారో రక్త ప్రోక్షణం అమస్యకం తదురక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఆ పరమాత్ముడే ఈ లోకానికి వచ్చి రక్తము చిందిస్తే గాని మనుషుల పాపములు పోవంట.
నీ నా పాపాలు పోగొట్టడానికి, నీవు నేను అపవిత్రులుగా, దేవునికి దూరంగా, తండ్రికి వ్యతిరేకంగా జీవిస్తున్న నీ నా పాపాలు పోగొట్టి, నీ నా పాపాలు కడిగి పరిశుద్ధులుగా చేయడానికి, మనకి రక్షణ ఇవ్వడానికి రక్షకుడిగా యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడండి. రక్షణ అవసరం అండి. చాలా మంది అంటారు, ఎందుకు దేవుళ్ళు లేరా? యేసుక్రీస్తు వారు ఆ దేవుడే ఈ లోకానికి రావడం ఎందుకు? ఎవరైనా దేవదూతలు పంపిస్తే వారు రారా అని అంటూ ఉంటారండి. నిజమే, ఆదిలో ఆదాము హవ్వలు తప్పిదాలు చేసినప్పటి నుంచి దేవుని చిత్తం నెరవేర్చేవారు ఉన్నారా అనే ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎవరో దేవుని చిత్తాన్ని నెరవేర్చలేదండి. ఆదాము హవ్వల తర్వాత వచ్చారు, దావీదు కాలంలో, సమూయేలు కాలంలో వచ్చారు, ప్రవక్తలు వచ్చారు, రాజులు వచ్చారు, అనేక మంది పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు వచ్చారు. ఎవరు కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చలేకపోయారండి. లాస్ట్కి దేవుడే తానే కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. చాలా మంది అంటారు, ఎందుకు దేవదూతలు రావచ్చు కదా? నిజమేనండి. కుమారుడు కష్టం వచ్చినప్పుడు తొందరగా సహాయం చేసేది, వెంటనే సహాయం చేసేది ఎవరంటే తండ్రి. ఈ లోకానుసారమైన తండ్రి కదండి, ఆత్మీయ తండ్రి. ఒక మంత్రి అంట ఎప్పుడు యేసుక్రీస్తు వారి గురించి రాజుకు సువార్త చెబుతూ ఉన్నాడంట. నీ నా పాపాలు కడగడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడని చెబుతుంటే మంత్రి ఎన్నిసార్లు చెప్పిన రాజు వినేవాడు కాదంట. వినకపోగా ఎందుకు దేవుడు ఎందుకు రావాలి, ఎవరినైనా మనుషుల్లో దూతల్లో ఎవరినో పంపిస్తే బాగుంటుంది కదా, దేవుడే ఎందుకు వచ్చాడు నేను నమ్మను అనేవాడంట రాజు. మంత్రి అనుకున్నాడంట తెలివిగా, నాకు అవకాశం వచ్చినప్పుడు నేను నీకు తెలియపరుస్తాను అని అనుకున్నాడంటండి. అనుకొని ఆ రోజు అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడంట. ఒకరోజు రాజు, మంత్రి, సైనికులు అందరు కలిసి, రాజు, రాజకుమారుడు, మంత్రి, సైనికులు అందరు కలిసి ఆ యొక్క ఒక నది మీద, నదిలో వేటకు వెళ్ళారంట. నది మీద చేపలు వేటాడదామని అలాగా షికారు కోసం వెళ్ళారంట. వెళుతున్న సందర్భంలో రాజు కొద్దిమంది సైనికులు ఒక పడవలో ఉన్నారంట, రాజకుమారుడు కొద్దిమంది సైనికులు ఒక పడవలో ఉన్నారంట, మంత్రి ఒక పడవలో ఉన్నారంట. అందరూ నదిలో సరదాగా వెళుతున్నారంట. అనుకోని రీతిగా రాజకుమారుడు కాలు జారి నీళ్ళలో పడిపోయాడంటండి.
పడిపోగానే ఆ రాజు దగ్గర సైనికులు ఉన్నారు, మంత్రి దగ్గర సైనికులు ఉన్నారు, రాజకుమారుడి దగ్గర సైనికులు ఉన్నారు. ఎవరు కూడా వెంటనే దూకి ఆ కుమారుని రక్షించలేదు. కానీ రాజు ఏం చేశాడంటే, నా కొడుకు నీళ్ళల్లో పడిపోయాడు, నా కొడుకు చనిపోతాడేమో అని అందరికంటే ముందుగా నీళ్ళల్లో దూకి ఈత కొట్టుకుంటూ వెళ్ళి ఆ రాజకుమారుణ్ణి రాజే రక్షించాడంట. స్తోత్రం, హల్లెలూయా. ఒడ్డుకొచ్చిన తర్వాత మంత్రి అన్నాడంట, అయ్యా మన దగ్గర సైనికులు ఉన్నారు, నీవు ఒక ఆజ్ఞ సెలవిస్తే సైనికులు దూకి రక్షించగలరయ్యా. కానీ నువ్వేం చేశావు? నీ కుమారుడు పట్ల నీకు ప్రేమ ఉంది కనుక ఎవరికి చెప్పే సమయము కూడా తీసుకోకుండా వెంటనే నువ్వు నీటిలో దూకి నీ బిడ్డను రక్షించుకున్నావు కదా. అలాగే ఆ పరమ తండ్రి అయిన దేవుడు ఈ ప్రజలందరూ ఆ తండ్రి బిడ్డలు కనుక ఆ బిడ్డలు దారి తప్పిపోయి లోకములో లోక ఆచారాలతో ఈ తనకిష్టం వచ్చినట్టుగా జీవిస్తూ పాప కోపములో పడిపోయి నరకానికి వెళ్ళిపోతుంటే ఆ బిడ్డలను కాపాడడానికి ఆ పరమ తండ్రి అయిన దేవుడే కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆ నీ ప్రేమ గొప్పదైతే నీకంటే 100 రెట్లు ప్రేమ ఎక్కువ ఆ దేవునిది అని చెప్పాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, చూసారా మన యేసయ్య ప్రేమ, రక్షకుడుగా వచ్చాడంట. మనము ఆ మునిగిపోతున్న మనల్ని, ఆ నాశనములో ఉన్న మనల్ని, ఆ నరకానికి వెళుతున్న మనల్ని తప్పించడానికి, విడిపించడానికి, రక్షించడానికి యేసుక్రీస్తు వారు రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడంట. ఆమేన్, హల్లెలూయా. రెండో పాయింట్ గమనించినట్లయితే 22వ వచనం చదవండి. అక్కడ 1:22. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. స్తోత్రం. రెండోది, మొట్టమొదటి ఏంటంటే యేసయ్య రక్షణ ఇవ్వడానికి రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడు. రెండోది మనకి తోడుగా ఉండడానికి వచ్చాడంట. ఆమేన్, హల్లెలూయా. ఇమ్మానుయేలుగా వచ్చాడంట. ఒకటి, దారి తప్పిపోయి శ్రమల్లో కొట్టుమిట్టాడుతున్న నిన్ను, నరకానికి వెళుతున్న నిన్ను రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఎల్ల నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు నిన్ను కాపాడడానికి, నీకు తోడుగా ఉండడానికి ఆ యేసయ్య ఈ లోకానికి వచ్చాడంట. ఆమేన్, హల్లెలూయా. ఇమ్మానుయేలుగా వచ్చాడంట.
నిజమే కదండి? ఎవరు చెప్పగలరు? నిద్ర లేచిన వ్యక్తి పడుకునేంత వరకు ఆరోగ్యంగా ఉంటారు, ఏ కీడు రాకుండా ఉంటారని ఎవరు గ్యారంటీ ఇవ్వగలరండి? ఇవ్వలేరండి. కనుక దేవుని తోడు మనకి కావాలండి. సాతాను చేతుల్లో చిక్కకుండా ఉండాలంటే ఆ యేసయ్య తోడు మనకి కావాలి. ఇమ్మానుయేలుగా మనకి తోడుగా ఉండడానికి ఆ యేసయ్య ఈ లోకానికి వచ్చాడంట. ఆమేన్, హల్లెలూయా. మనకు తోడుగా ఉండడానికి. అందుకే అంటున్నాడు బైబిల్ గ్రంథంలో 366 సార్లు అంట భయపడకుము అన్న పదం రాయబడిందంట. ఆమేన్, హల్లెలూయా. దాని అర్థం ఏంటంటే ప్రతిరోజు నువ్వు ఉదయాన్నే నిద్ర లేవగానే ఒకసారి దేవుడు అంటున్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు భయపడకు. ఆమేన్, హల్లెలూయా, స్తోత్రం. దేవుడు అంటున్నాడు నువ్వు భయపడొద్దు. ప్రతిరోజు నిన్ను పలకరిస్తున్నాడు, ప్రతిరోజు నీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు. నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటిగా రక్షకుడిగా ఉండడానికి ఈ లోకానికి వచ్చాడు. రెండోదిగా నీకు నాకు తోడుగా ఉండడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆయన తోడు మనకు అవసరం అండి. ఆయన లేకపోతే మనము బ్రతకలేమండి. వెళుతున్న ప్రతి విషయంలో కూడా దేవుని తోడు మనకి కావాలి. ప్రియ దేవుని బిడ్డారా, ఎవరి తోడంట? దేవుని తోడు కావాలండి. మొన్న ఒకరికి సాక్ష్యం చెప్తున్నారు, వెళ్తుంటే యాక్సిడెంట్ అయిందంటండి. కానీ బండి అయితే బాగా పాడైపోయిందంట. కానీ బైక్ మీద ఉన్న వారికంట ఏ గాయాలు లేవంట. స్తోత్రం, హల్లెలూయా. చిన్నగా పెద్దగా ఏం ఇబ్బంది లేదు పాస్టర్ గారు, కానీ బైక్ పాడైపోయింది, కానీ మాకైతే ఒక గాయం కూడా తగలలేదని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. మన దేవుడు కాపాడే దేవుడండి, రక్షించే దేవుడు, తోడుగా ఉండే దేవుడు, నిన్ను తన అరచేతుల్లో చెక్కుకునే దేవుడండి. నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేయడానికి ఏ అపవాది సైతాన క్రియలు నీ దరికి రాకుండా ఉండడానికి యేసయ్య నీకు తోడుగా ఉండడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే నీకు రక్షణ ఇవ్వడానికి రక్షకుడుగా వచ్చాడు. రెండోది నీకు తోడుగా ఉండడానికి ఇమ్మానుయేలుగా ఆయన మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. మూడో పాయింట్ చదువుదామండి. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి దత్తపుత్రులము కావలెనని లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు వారంట కాలము పరిపూర్ణమైనప్పుడంట దేవుడు తన కుమారుని పంపాడంటండి. ఎప్పుడంట? కాలం పరిపూర్ణమైందంట. సంపూర్ణ సిస్టర్ ఎప్పుడు వచ్చాడంట? కాలం పరిపూర్ణమైనప్పుడండి. ఎందుకంటే యేసయ్య తాను కాలం పరిపూర్ణమైంది, ఈ ప్రజలు ఇంకా పాపాల చేత పట్టపడకూడదు, వీరి కొరకు పరలోక రాజ్యం ఉన్నది అని యేసయ్య కాలం పరిపూర్ణమైనప్పుడు, సమయం వచ్చినప్పుడు తన కుమారుని పంపాడంట. యేసుక్రీస్తు వారు అందరితో చెబుతున్న మాట ఏం తెలుసా? 33.5 సంవత్సరంలో 3.5 సంవత్సరం సేవ చేసినప్పుడు ఆయన చెబుతున్న మాట ఏంటంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మీరు మారు మనసు పొందండి. ఆయన అదే పరలోక రాజ్యం అంటే పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, కాలము పరిపూర్ణమైనది కనుక ఆ పరమ తండ్రి అనే దేవుడు కుమారుని పంపాడండి. ఎలాగంటే ఆయన స్త్రీ గర్భాన ఈ లోకానికి వచ్చాడంట. ఈ లోకములో స్త్రీ పురుషులు కలయిక వల్ల జన్మించిన వారేనండి. కానీ ఆయనంట ఏ స్త్రీ పురుషుల కలయిక వల్ల కాదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భాన, మరియ గర్భాన ఈ లోకములో జన్మించాడండి. ఆయన జన్మించక మునిపే రాయబడిన ప్రవచనాల ప్రకారము మరియ గర్భాన జన్మించాడండి. చాలా ఆశ్చర్యం ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ ద్వారా జన్మించాడు. ఈ లోకములో కన్యక గర్భాన జన్మించిన వారు ఎవరైనా ఉన్నారా అంటే ఎవరూ లేరండి. యేసయ్య తప్ప ఎవరు లేరండి. యేసయ్య ఒక్కటే కన్యక గర్భాన, స్త్రీ గర్భాన జన్మించి రాయబడిన ఆయన స్త్రీ యందు పుట్టి, ఎవరెందు పుట్టాడంట? స్త్రీ యందు. బైబిల్లో రాయబడింది, అబ్రహాము ఇసాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదా వారి అన్నదమ్ములను కనెను రాయబడి ఉంటుంది. కానీ యేసయ్య దగ్గరకు వచ్చేసి యేసయ్య ఎవరి గర్భానంట? మరియ గర్భాన జన్మించ, స్త్రీ గర్భాన, స్త్రీ కుమారుడుగా జన్మించాడండి. కనుక యేసయ్యకి అధికారం ఇవ్వబడింది. ఆమేన్, హల్లెలూయా. ఆయన స్త్రీ గర్భాన జన్మించాడు. ఎందుకు జన్మించాడంటే అక్కడ రాయబడింది, విమోచించుటకై జన్మించాడంట. అంటే నీకు నాకు విమోచన ఇవ్వడానికి నెంబర్ 1, రక్షణ ఇవ్వడానికి నెంబర్ 2, నీకు నాకు తోడుగా ఉండడానికి నెంబర్ 3, నీకు విమోచన ఇవ్వడానికి, పితరులు చేసిన పాపాల నుంచి, శాపాల నుంచి విమోచన ఇవ్వడానికి, నువ్వు తెలిసి తెలియజేసినటువంటి పాపాల నుంచి, శాపాల నుంచి విమోచన ఇవ్వడానికి, నీ పాత రోత జీవితాల నుంచి నీకు విమోచన కలగజేయడానికి, నువ్వు ఏ అపవాది చేత కట్టబడి ఉన్నావో ఆ కట్లు తెంపేసి నీకు విడుదల, విమోచన ఇవ్వడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడంట. ఆమేన్, హల్లెలూయా.
ఇంతకు మునుపు ఎలా ఉన్నామంటే మనము లోక ఆచారం ప్రకారం జీవిస్తున్నాం, లోకములో కట్టబడి ఉన్నామండి. ఇప్పుడైతే యేసుక్రీస్తు కిందకు వచ్చేసాం. ఆమేన్, హల్లెలూయా. యేసుక్రీస్తు చెంతకు వచ్చేసాం. కనుక నీకు నాకు విడుదల ఇవ్వడానికి, విమోచన ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారని చాలా మంది అంటారు. మా పితరులు చేసిన పాపం వల్ల మేము శాపంతో ఉన్నామయ్యా, శాపాలు మా కుటుంబాన్ని ఏలతని అయ్యా అంటానండి. యేసయ్య నమ్ముకున్న వారికి ఆ పితరులు వారు చేసిన శాపాలన్నీ కూడా యేసు రక్తంలో కొట్టివేయబడతాయి. ఆమేన్, హల్లెలూయా. ఏ పాపం వారికి అంటదండి, ఏ శాపం వారికి అంటదు. పితరులు చేసినవి కావచ్చు, వీరు చేసినవి కావచ్చు, ఏవైనా దేవుని సన్నిధికి, యేసయ్య సన్నిధికి వచ్చి అయ్యా క్షమించయ్యా అని వేడుకుంటే ఆయన తన రక్తము ద్వారా మీ పాపములు కడిగి మిమ్మల్ని శుద్ధులు చేయడానికి, ఆ పాప శాపాల నుంచి మీకు విమోచన ఇవ్వడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. విమోచన, విమోచన, విడిపించడానికి. చాలా మంది తాగుడుకు బానిస, ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు బానిసగా కట్టబడి ఉంటారండి. ఒకప్పుడు తాగుబోతులుగా ఉన్నారు, మారిపోయి ఈరోజు దేవుని సేవ చేస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. వారికి దేవుడు విమోచన ఇచ్చాడు. ఒకప్పుడు సినిమా షికార్లతో షూటింగ్లు తిరిగేవారు ఈ దినమందు మారిపోయి దేవుని సేవ చేస్తున్నారు. అర్థం ఏంటంటే వారికి దేవుడు విమోచన ఇచ్చాడు. ఈ దినమందు నీకు నాకు విమోచన ఇచ్చాడు. ఒకప్పుడు లోకంలో తిరిగే వాళ్ళమండి, ఒకప్పుడు లోకంలో ఉండేవాళ్ళం. ఏం చేసేవాళ్ళు మీరందరూ? హోలీ పండుగ వచ్చిందంటే ఏం చేసేవాళ్ళు అండి? మొత్తం తిరిగి బైకులు ఆపి డబ్బులు వసూలు చేసేవాళ్ళు. ఇప్పుడు యేసు నమ్ముకున్నాక దాదాపుగా అందరూ ఏం చేశారు? అదంతా కూడా విడిచిపెట్టారు. ఇది నా దేవునికి వ్యతిరేకం, ఈ దారి నాకు వద్దు. ఒకప్పుడు తాగుతూ గంతులు వేశారు, ఆడ మొగ తేడా లేకుండా తాగుతూ గంతులు వేసేవాళ్ళు. కానీ యేసయ్య నమ్ముకు నాకు ఈ రోత బతుకు మాకు వద్దు అంటే దేవుడు ఏం చేశాడు? ఆ వ్యసనము నుండి మిమ్మలను విడిపించాడు, మీకు విమోచన, మీకు విడుదల ఇచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం. 4:9. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి లోకములోనికి పంపెను. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో కారణం, యేసయ్య ఈ లోకానికి రావడానికి కారణం ఏంటంటే ఆయన ద్వారా మనము జీవించినట్లు. ఎవరి ద్వారా జీవించాలంట? యేసు ద్వారా. మనకిష్టం వచ్చినట్లుగా మనం జీవించడానికి కాదు మరియమ్మ గారు. దేని ద్వారా అంటే యేసు ద్వారా నువ్వు నడిపించబడాలి, యేసు ద్వారా నువ్వు జీవించబడాలి. నీకు జీవాన్ని ఇవ్వడానికి, యేసు ద్వారా నువ్వు జీవించడానికి, ఆ జీవం కలిగినటువంటి పరలోక రాజ్యములో నీవు ఉండడానికి యేసుక్రీస్తు వారి లోకానికి పంపబడ్డాడంట, ఈ లోకానికి వచ్చాడండి. ఆయన ద్వారా మనం జీవించాలండి. అందుకే ఆయన లేఖనాల బట్టి మనం జీవించాలి. మనం ఇష్టంగా మనం జీవించకూడదు ప్రియ దేవుని. ఆయన లేఖనం ఏమని సెలవిస్తుందో ఆ లేఖన ఆధారంగా మనం జీవించాలి, లేఖనానుసారంగా జీవించాలండి. యేసు ద్వారా మనం జీవించాలని ఆ పరమ తండ్రి యేసయ్యనంట ఈ లోకానికి పంపించాడంట. మనం ఏమంటున్నావు? యేసు ఏ మార్గంలో నడిచాడో అదే మార్గంలో మనము నడుస్తున్నాం. ఆయన ఏ పాపము లేని వాడుగా ఉన్నాడండి. యేసయ్య అంటున్నాడు, ఇదిగో నాలో పాపము ఉన్నదని ఎవరైనా స్థాపింపగలరా అంటే ఒక్కరు కూడా చేతులు ఎత్తలేదంట. ఎందుకంటే ఏ పాపము లేనివాడుగా ఈ లోకములో ఆయన జీవించాడు. ఏ పాపము లేనివాడుగా ఆ యొక్క స్త్రీ గర్భాన, మరియ గర్భాన ఆయన జన్మించాడు. అందుకే ఆయన ద్వారా, ఆ పరిశుద్ధుడైన దేవుని ద్వారా నడిపించబడాలి. ఆయన వాక్యం నువ్వు ఎలా నడవాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా బ్రతకాలి, ఎలా మాట్లాడాలో ఆయన వాక్యము నేర్పిస్తుందండి. ఆ దేవుని వాక్యముని వాక్యానుసారంగా నడుచుకుంటే అది నీకు మేలంట. ఆమేన్, హల్లెలూయా. ఆయన ద్వారా నువ్వు జీవించడానికి యేసు నామం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిసం పొందిన వారంట పాతవి గతించెను, సమస్తము నూతనమాయను, కొత్తవాయను. ఇంకా పాత వారి ద్వారా జీవితంలో లేదండి, అన్నీ కొత్తవేనంట. అందుకే అంటున్నాడు, అప్పుడు ఎవరి ద్వారా వారు జీవిస్తున్నట్టు? యేసు ద్వారా జీవిస్తున్నారు, యేసు వలె జీవిస్తున్నారు, యేసు కొరకు జీవిస్తున్నారు, యేసు ఉండే రాజ్యములో ఉండడానికి వారు జీవిస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. నాకు యేసు రాజు వద్దండి, నా ఇష్టంగా జీవిస్తానంటే నీకు మరొక లోకం ఉంది, అది నరకం. నువ్వు యేసు ఉండే రాజ్యములో ఉండాలంటే యేసు వల్ల నువ్వు జీవించబడుతూ ఉండాలి, యేసులాగా నీవు జీవించాలి. ఆమేన్, హల్లెలూయా. ఐదో పాయింట్ అక్కడ 4:14 అక్కడ చదవండి. ఆ ఆ ఆ స్తోత్రం, హల్లెలూయా. లోక రక్షకుడుగా, లోకానికి రక్షకుడుగా ఉండడానికంట యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడండి. నశించిన దాన్ని వెదకి తిరిగి రక్షించుటకు యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, లోక రక్షకుడుగా ఉండడానికి. అందరూ నశించిపోయారండి. నశించిపోయి నరకానికి వెళుతున్న బిడ్డలని దేవుడంటే ఎవరో తెలియని ప్రజలకు దేవుడంటే ఎవరో తెలియపరచడానికి, నశించిన వారిని నిత్య జీవానికి, పరలోక రాజ్యానికి తీసుకు వెళ్ళడానికి యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. నెంబర్ 1, నీకు నాకు రక్షణ ఇవ్వడానికి రక్షకుడుగా వచ్చాడు. నెంబర్ 2, నీకు నాకు తోడుగా ఉండడానికి ఇమ్మానుయేలుగా వచ్చాడు. నెంబర్ 3, మనకి విమోచన, పాపపు కట్లు శాపపు కట్లు తెంపివేసి మనకి విడుదల విమోచన ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చాడు. నాలుగోది, యేసు వలె యేసు ద్వారా జీవించడానికి, జీవింపజేయడానికి తండ్రి కుమారుని లోకానికి పంపాడు. ఐదోది ఏంటంటే ఆ నశించిన దాన్ని వెతికి రక్షించి పరలోక రాజ్యానికి మనల్ని తీసుకు వెళ్ళడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, మరి అంత గొప్ప రక్షకుడు 2025 సంవత్సరాల క్రితమే నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడండి. మనమైతే ప్రతి సంవత్సరము డిసెంబర్ నెలలో సెమీ క్రిస్మస్, క్రిస్మస్ ఆరాధనలు ఎన్నో చేసుకుంటూనే ఉన్నామండి. సంవత్సరాలు గడుస్తూనే ప్రతి సంవత్సరం డిసెంబర్ నెల వస్తుంది, ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ వస్తూనే ఉంటుంది. మరి నిజమైన క్రీస్తుని నువ్వు ఆరాధిస్తున్నావా? నీ హృదయములో క్రీస్తు ఉన్నాడా? ఎప్పుడో నిజమైన క్రీస్తు తెలుసా? ఆ యొక్క నీ హృదయములో క్రీస్తుకు ఆహ్వానం ఇస్తే అదే నిజమైన క్రిస్మస్ అంటండి. ఎన్ని క్రిస్మస్ పండుగల్లో నువ్వు పాల్గొన్నావు? ఏ రోజు నీ హృదయాన్ని దేవునికి అప్పగించావా? హృదయం అనే వాకిటి యొద్ద ఆయన హృదయం అనే తలుపులు తడుతూ ఉంటాడంట. ఎవరిని బలవంతం చేయడండి, ఎవరిని మారమని చెప్పడు, ఎవరిని కూడా నా దగ్గరికి రా అని చెప్పడండి. నీ హృదయము దగ్గర ఉంటాడు. ఏదో ఒక సమయాన నీ హృదయాన్ని తెరిచి, యేసయ్యా నన్ను క్షమించయ్యా, నా పాపాలు కడగయ్యా అని ఒక్క క్షణము నువ్వు ఆలోచన చేసి ఆ యేసయ్యకి అవకాశం ఇస్తే అప్పుడు ఆయన నీ హృదయంలోకి వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు పిలువాలండి యేసయ్యని, నేను అన్ని విడిచిపెడతానయ్యా, అయ్యా అయ్యా పశువులు తొట్టిలాగుంది నా జీవితం అయ్యా, అన్ని రోతగా ఉంది, కంపు కొట్టబడి ఉన్నామయ్యా, అయ్యా మా కొరకు నువ్వు ఈ లోకానికి వచ్చావు, ఈ హృదయం అనే గిన్నెని నీకు అప్పగిస్తున్నామయ్యా, నా గిన్నెని నేను శుద్ధి చేసుకుంటానయ్యా, రోత పాత పాప జీవితాలు తీసివేసుకుంటానయ్యా, ఇప్పుడే నా హృదయం అనే గిన్నెని కడుక్కుంటాను, నా హృదయంలోకి నువ్వు రావా ప్రభువా అని కానీ దేవుణ్ణి నువ్వు ఆహ్వానిస్తే నీ హృదయంలోకి ఇప్పుడే యేసయ్య రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ హృదయంలోకి వస్తే అదే నీకు నిజమైన క్రిస్మస్ పండుగ. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ సంఘస్థులారా, ఇదిగో నిజమైన క్రిస్మస్ ఆరాధనను పొందుకోవాలని ఆశపడుతున్నట్లయితే ఇప్పుడే నీ హృదయంలో క్రీస్తును ఆహ్వానించు. తప్పకుండా నువ్వు క్రీస్తును ఆహ్వానిస్తే ఆయన నీ హృదయంలోకి వచ్చి నిజమైన క్రిస్మస్ ఆనందాన్ని నీకు కలగజేస్తాడు. గనక నువ్వు క్రీస్తుని హృదయంలో ఆహ్వానించి నిజమైన క్రిస్మస్ పండుగ చేసుకో. అటువంటి కృప ప్రభువారు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. కళ్ళు మూసుకుందామండి, కళ్ళు మూసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, కళ్ళు మూసుకుందాం. యేసయ్యానికి స్తోత్రాలు, దయగల దేవానికి స్తోత్రాలు, అద్భుతకరుడానికి స్తోత్రాలు. సరి చేసుకుందామా ప్రియ దేవుని బిడ్డలారా? సరి చేసుకుందామా?